సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం పదిహేడు. నాకేం కావాలి? పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారి కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా విశ్వాసంతో వారిని సేవించటం తప్ప మనకి ఇంకేం కావాలి అని ఉద్బోధిస్తూ పూజ్య గురుపత్ని డిసెంబర్ రెండు వేల పదకొండు సాయిబాబా మాసపత్రికలో వ్రాసిన వ్యాసము. సామాన్యంగా ఎవరికైనా నీకేం కావాలి అని అడిగితే నాకన్నీ కావాలి అంటారు. అంటే నాకు అవసరమైనవన్నీ నాకు కావాలి. అవసరమైనవి అంటే నాకు అవసరమనిపించినవి అని అర్థం. ఈ నాకు అన అవసరమనిపించినవి ఏవైనా కావచ్చు. అవి అవసరమైనవి కావచ్చు, కాకపోవచ్చు. అవసరమైనవి అంటే తినటానికి తిండి, కట్టుకోవటానికి గుడ్డ, ఉండటానికి ఇల్లు అత్యవసరమైనవి. కానీ ఇవి చాలా అంటే చాలవనే అనిపిస్తుంది. ఇంకా ఎన్నో మనకు కావాలి. అసలు ఈ అత్యవసరమైనవే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కావాలి. అంటే మరీ పేదవాడికి పూరి గుడిసె, సంగటి, చౌకగా దొరికే వస్త్రాలు సరిపోతే ఆర్థిక స్తోమత పెరిగిన కొద్దీ వీటిలోనూ స్థాయిలు పెరుగుతాయి. అంతేకాదు, ఉండటానికి ఒక ఇల్లు మాత్రమే చాలదు, మరికొన్ని కావాలి. అలాగే బట్టలు చాలా కావాలి, తిండి రకరకాలు కావాలి. అంటే నాకు కావాలనిపించినవన్నీ నాకు కావాలనిపించినంతగా కావాలి. అయితే మనిషికి అంత ఎక్కువ వనరులు అవసరమా? నిజానికి అవసరం లేదని అనిపిస్తుంది. ఎన్ని ఉన్నప్పటికీ అనుభవించేదంతా ఆలోచిస్తే తెలుస్తుంది. అందుకని అవసరమైనవి కాదు, అనవసరమైనవి కాదు, నేను కోరుకున్నవన్నీ నాకు కావాలి. అంతేకాదు, కోరుకున్నవన్నీ కోరుకున్నట్లుగానే కావాలి. మన కోరికలు తమాషాగా ఉంటాయి. ఒకరికి ఉద్యోగం లేదు అనుకుందాం. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తు చేస్తున్నాడు. ఏదో ఒక ఉద్యోగం వచ్చింది. అది అతనికి నచ్చదు. అంటే అతడు కోరుకున్న ఉద్యోగమే కావాలి. అలాగే మనం కోరుకున్నట్లుగానే భర్త లేక భార్య, ఇల్లు, వాకిలి ఇవన్నీ కావాలి. అలా ఉండకపోతే అసంతృప్తి చెందుతాము. అంటే మనకు ఏదైనా ఉంటే సరిపోదు, మన కావాలనుకున్నట్టే కావాలి. అంతేకాదు, మనకు కావలసినవి మనం కోరుకున్నవి మాత్రమే కాదు, వద్దనుకున్నవి కూడా కావాలి. అదేమిటి వద్దనుకున్నవి కావాలనుకోవటం ఏమిటి? వద్దనుకున్నవి ఎందుకు కావాలనుకుంటున్నామో అని మనకు అనిపించవచ్చు. కానీ ఇది నిజం. మనం కావాలనుకునే వాటిలో వద్దనుకునేవి కూడా ఉంటాయి. మన వ్యక్తిగతమైనవి వద్దనుకోవటమే కాక మనకు సంబంధం లేనివి కూడా వద్దనుకుంటూ ఉంటాం. ఉదాహరణకు అవతలివాడు బాగుపడవద్దు అనుకున్నామనుకోండి. అంటే అవతలివాడు బాగుపడకపోవటం మనకు కావాలి. అవతలి వాళ్ళ అబ్బాయి పెద్ద చదువులు చదువుకో చదవకపోవటం లేక వాళ్ళ అబ్బాయికి పెద్ద ఉద్యోగం రాకపోవటము మనకు కావాలి. అవతలి వాళ్ళు మనకంటే ధనవంతులు కాకపోవటం కావాలి. మనం ఆటలో గెలవలేకపోయినా పర్వాలేదు, అవతలివాడు గెలవకుండా ఉండటం మనకు కావాలి. అలాగే అవతలి వాళ్లకు మనకంటే డబ్బు, నగలు, ఆస్తిపాస్తులు, పదవులు, పేరు ప్రఖ్యాతులు ఇలా ఎన్నో అవతలి వాళ్లకు ఉండటం మనకు వద్దు. అంటే వాళ్లకు లేకపోవటం మనకు కావాలి. వాళ్లకు ఉంటే మనకు మనశ్శాంతి ఉండదు. అందుకని మనం కోరుకున్నవన్నీ మనకు కావాలి. కానీ అవి తీరవచ్చు, తీరకపోవచ్చు. అయితే అవన్నీ తీరేదెలా? తీరకపోతే ఏం చెయ్యాలి? ఎలా ఉండగలము? అసలు మన కోరికలన్నీ తీరడం అనేది జరుగుతుందా? జరగడం సంభవమేనా? అందుకు ఒక కారణం మన కోరికలు కొన్ని గొంతెమ్మ కోరికలు, అందుకని జరగవు. మరొక కారణం మన కోరికలకు అంతు లేదు. ఒకదాని వెంట ఒకటి జీవితాంతం ఉంటూనే ఉంటాయి కదా. మనవి, మన పిల్లలవి, మన పిల్లల పిల్లలవి, మన బంధువులవి, స్నేహితులవి, ఎన్నో సమస్యల తాలూకు కోరికలు ఉంటూనే ఉంటాయి కదా. ఇలా మన కోరికలకు అంతమెక్కడా? అయితే ఏదైనా కావాలని కోరుకోవటమే తప్ప ఏమీ కోరకుండా ఎలా ఉండగలము? ఇతరులకు ఇబ్బంది కానివి, మనం సాధించగలిగినవి కోరుకోవటంలో తప్పేమున్నది అని కొందరు అనవచ్చు. అవసరమైనవి కావాలనుకోవటంలో తప్పు లేదు, కానీ ఇంకా ఇంకా కావాలనుకోవటంలోనే తప్పు ఉన్నదని పెద్దలంటారు. ఈ ఆశ అత్యాశకు, దురాశకు దారి తీస్తుందని, అందుకని కోర తగ తగదని పెద్దలు చెప్పారు. అందుకు మనం కోరుకునే వాటిలో అవసరమైనవి ఏమిటో, అనవసరమైనవి ఏమిటో వివేకంతో ఆలోచించుకోవాలి. కొంతమంది మరీ చిన్న కోరికల దగ్గర నుంచి ప్రతీదీ బాబాను అడుగుతూ ఉంటారని, కొంతమంది అవస అనవసరమైన వాటిని కోరుకుంటారని, అలా అడ అడగటం సాక్షాత్తు భగవంతుడు సాక్షాత్కరిస్తే బీడీ ముక్క అడగటం లాంటిదని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పేవారు. కారణం, బీడీ ముక్క కాసేపు కాల్చగానే అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. మరి ఆ కోరిక తీరినట్లు ఎలా? అలాగే మన కోరికలు ఏవీ శాశ్వతాలు కావు. క్షణభంగురమైన ఈ జీవితంలో అవి ఎంతటి అల్పాలు. అట్టివి కోరుకోవటం వల్ల అవి తాత్కాలికంగా తీరినట్లు కనిపించినా మళ్ళీ కోరికలు ఉద్భవిస్తూనే ఉంటాయి. అప్పుడు వాటిని తీర్చుకోవాలనే ఆకాంక్ష, ఆరాటము అశాంతులతో అలమటించటమే జరుగుతుంది. ఒకవేళ తీరినా నిరంతరం ఉద్భవించే కోరికల అశాంతి ముందు కోరిక తీరిన సంతోషం ఎంతసేపు? అయితే దీనికి పరిష్కారం ఎలా? దీనికి పరిష్కారం మన పెద్దలు చెప్పకపోలేదు. తనకు ఉన్న దానితో తృప్తి చెందటమే దీనికి పరిష్కారమని చెప్పారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ తృప్తిగా ఉండటం సాధ్యమా అని అనిపించక తప్పదు. అందుకని ఉదాహరణలుగా క్రిందటి తరాలలో కూడా చాలామంది ఉండేవారు. వారి వారి వృత్తులలో వారికి ఎంత లభిస్తే అంతలోనే తృప్తిగా జీవించేవారు. అధికంగా సంపద ఉన్న ధనవంతులు, మునసబు కరణాలు ఎంతోమంది ధనవంతులు ఉన్నప్పటికీ వారి వద్ద పనిచేసే వాళ్ళు చాకలి, మంగలి, వడ్రంగి, కుమ్మరి మొదలైన వృత్తులలో ఉండేవాళ్ళు. యాయావార వృత్తుల్లోనూ ఉంచ వృత్తులలోనూ జీవించే బ్రాహ్మణులు, విద్యను బోధించే ఆచార్యులు ఎవరైనా సరే వారి వారికి వచ్చే ఆదాయాన్నే భగవంతుడిచ్చిన దానిని బాగా భావించి తృప్తి పొందేవారు. అంటే పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినట్లు వాళ్ళు ఉన్న దానితో అసంతృప్తి, లేని దేనికోసమో తపన అన్న దానిని వారి శక్తి మేరకు అధిగమించిన వారన్నమాట.
అందుకే కొంతవరకైనా శాంతిని అనుభవించగలిగారు. ఈ కాలంలో అలా ఉండటం చాలా వరకు జరగటం లేదనే చెప్పాలి. ప్రతి వారికి ఇంకా ఇంకా కావాలనే తపన నేటి సమాజంలో కనపడుచున్నది. ఈ ఇంకా కావాలన్న తపనతో చాలామంది నేడు మహాత్ములను, దేవతలను సేవిస్తున్నారు. వారి కోరికలు చాలా వరకు తీరుతున్నప్పటికీ ఇంకా కావాలనే కోరిక మాత్రం తీరటం లేదు. అందుకే పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా చెప్పారు, మానవుడు నాకింకా కావాలి అనే తపనలో నుంచి నాకింకేం కావాలి అంటే నాకింకేమీ అక్కర్లేదు అనే స్థాయికి ఎదగాలి. అందుకు మనకు బాబా ఉన్నారు, మనకు అవసరమైనవన్నీ ఆయనే సమకూర్చగలడు అనే విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి అని పూజ్యశ్రీ మాస్టర్ గారు పైన చెప్పుకున్న మాటలను చెప్పటమే కాక తమ ఆచరణ ద్వారా అది సాధ్యమని తెలియజేశారు. ఆయన జీవితంలో ఎన్నో కష్టనష్టాలను అనుభవించారు. అయితే ఎటువంటి పరిస్థితిలోనూ బాధలోనూ ఇది కావాలి అని కోరుకోలేదు. కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా బాబా ప్రసాదాలేనని భావించారు. తనకేం కావాలో బాబాకు బాగా తెలుసునని ఆయన భావించారు. అసలు చిన్నప్పటి నుంచి కూడా పూజ్యశ్రీ మాస్టర్ గారి తత్వము తమాషాగానే ఉండేదట. ఆయనకు తనకేం కావాలో ఇతరులు చెప్పాలట. ఆయన చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు తనకేదైనా కావాలంటే నాకు ఇప్పుడేం కావాలి అని ఇతరులను అడిగేవారట. అప్పుడు వాళ్ళు నీకు ఇప్పుడు ఇది కావాలి అని చెప్పి అది ఇచ్చేవారట. పెద్దయ్యాక కూడా ఆయన తనకేం కావాలి అని ఆలోచించకుండా ఇతరులకు ఏమి కావాలనో అని ఆలోచించి చేసేవారు. ఆ తర్వాత బాబా సన్నిధికి వచ్చాక ఆయన తనకేం కావాలి అన్న దానిని బాబాకే వదిలివేశారు. తనకేది కావాలో అది బాబానే ఇస్తారని విశ్వాసము. ఇచ్చినది బాబా ప్రసాదం అనే భావన గల ఆయనకు నిజంగానే ఏం కావాలి? అంతేకాదు, ఆయన స్థాయి ఇంకా ఎంతో గొప్పది. నా గురువు సాయినాథుడుండగా నాకేం కావాలి, నాకింకేం కావాలి అనే స్థాయి మాత్రమే కాక ఇతరులకు కూడా ఆ భరోసా ఇవ్వగల స్థాయి ఆయనది. పూజ్యశ్రీ మాస్టర్ గారు తన చెంతకు చేరిన వారందరికీ చెప్పే బోధ అదే. సమర్థ సద్గురుడైన శ్రీ షిరిడీ సాయినాథులు ఉన్నారు. ఆయన మనకు అవసరమైనవన్నీ చేస్తారు. ఆయనను పట్టుకున్నాక మనకింకేం కావాలి అని. అందుకే పూజ్యశ్రీ మాస్టర్ గారిని సేవించే వారిలో చాలామందికి అది చాలామందికి అదే ధైర్యం కొంతవరకు ఉంటుంది. ఆశ్రిత కల్పవృక్షమైన పూజ్యశ్రీ మాస్టర్ గారు మన అండనుండగా మనకెందుకు చింత, అవసరమైనవన్నీ ఆయన సమకూర్చగలరు అని. అయితే అంతటి ధైర్యము పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇచ్చినప్పటికీ మనకు కూడా అలా అనిపించినప్పటికీ ఆయన మాట మీద మనం నిలబడలేకపోతున్నాము. బాబాలాగానే పూజ్యశ్రీ మాస్టర్ గారు మన కోరికలు కొన్ని తీరుస్తున్నప్పటికీ మనకింకా ఏవేవో కావాలని అనిపిస్తున్నది. మనకు అవసరమైనది ఆయన చేస్తారు కదా, మనకేం వ్యాకులత అని మనకనిపించటం లేదు. దీనికి కారణమేమిటి అంటే మనం పూర్తిగా విశ్వసించలేకపోతున్నామన్నమాట. అయితే ఆ విశ్వాసం ఎలా వస్తుంది? దీనికి పూజ్యశ్రీ మాస్టర్ గారే అనేక సందర్భాలలో ఇలా చెప్పారు. మనం కోరుకున్నది నెరవేరినప్పుడు బాబాపై విశ్వాసం పొంగుతూ, నెరవేరినప్పుడు కృంగుతూ ఉంటుంది. అలా పొంగు కృంగులు లేనప్పుడే నిజమైన విశ్వాసం కలిగినట్లు. మనం ఎన్నిసార్లు బాబా చరిత్ర చదివినా మనస్సుకు పట్టని విషయాలు చాలా ఉంటాయి. అందులో ఒకటి, ఆయన మన కోరికలు ఎందుకు నెరవేరుస్తారో ఎందుకు నెరవేర్చరో తెలిసి తెలిపిన విషయము. బాబా చేసిన ఎన్నో లీలలలో ఈ విషయం స్పష్టంగా తెలియజెప్పారు. అంతేకాక బాబా మన శ్రేయస్సు చేకూర్చటానికే వచ్చారని, అందుకని ఆయన మనకు శ్రేయస్కరమైనదే చేస్తారని గుర్తించాలి. అందుకని ఆయన మన కోరికలు తీర్చినా తీర్చకపోయినా అది మన శ్రేయస్సు శ్రేయస్సు కోసమేనని గుర్తి గుర్తిస్తుంటే ఆయన పట్ల మన విశ్వాసం అంతకంతకు వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇందుకు బాబా చరిత్రలో మహల్సాపతి ఒక ఉదాహరణ. అతడు కటిక దరిద్రంలో ఉన్నప్పటికీ, పస్తులు పడుకున్నప్పటికీ కనీస అవసరాలను కూడా బాబాను కోరాలని అతనికి అనిపించలేదు. అతనికి అటువంటి స్థాయి ఎలా వచ్చింది? ఎవరిచ్చిన భరోసా వల్ల వచ్చింది? అతనికి బాబా భరోసా ఇచ్చారా? బాబా అతనికి ప్రత్యేకించి వాచాట్టి భరోసా ఇచ్చినట్లు ఎక్కడా కనిపించటం లేదు. మరి అతనికి నాకేం అవసరం లేదు అనే స్థాయి ఎలా వచ్చింది? బాబా మహల్సాపతికి ప్రత్యేకించి చెప్పకపోయినా ఆయన అప్పుడప్పుడు చెప్పిన సూక్తులు కొన్ని ఉన్నాయి. నాకు పెట్టకుండా ఏమీ తినని వానికి నేను బానిసను అని, సప్త సముద్రాల కావల ఉన్నా సరే నా భక్తుని కాపాడుతాను అని, నా భక్తుల ఇహపరాల గురించి చింత అవసరం లేదు అని, ఇలా ఎన్నో విధాలుగా అభయప్రదానం చేశారు సాయి. అలాగే సర్వసమర్థుడైన సాయినాథుడు మనకుండగా ఏ విషయంలోనూ చింతపడటం అవసరం లేదు అని పూజ్యశ్రీ మాస్టర్ గారు ఘంటాపథం అని పూజ్యశ్రీ మాస్టర్ గారు ఘంటాపథంగా చెప్పి ఉన్నారు. ఇంతకంటే ఇంకా ఎవరికైనా ఏం కావాలి? కల్పవృక్షము, కామధేనువు, చింతామణులను మించిన వీరిని మనం హృదయపూర్వకంగా విశ్వాసంతో సేవించిన సేవించినంతకాలం సేవించినంతకాలం మనకు, మన ముందు తరాల వారికి కూడా ఇహపరాలకు లోటుండటం సాధ్యమా? అందుకు మనం చెయ్యవలసిందల్లా శ్రీ సాయి సూక్తులను స్మరణ చేసుకుంటూ ఉండాలి. ఆయన మనకే కాక ఎందరికో ఇచ్చిన అనుభవాలను గుర్తు చేసుకుంటూ ఉండాలి. అంతేకాక మనకు ఏదైనా కావాలని అనిపించినప్పుడు ఇది మనకు అవసరమా, ఎంతవరకు అవసరము, లేకపోతే ఏమి జరుగుతుంది అని వివేకంతో ఆలోచించాలి. అప్పుడు మనం కోరుకున్న వాటిలో చాలా వరకు అవసరమైనవి అని తేలిపోతూ అప్పుడు మనం కోరుకున్న వాటిలో చాలా వరకు అనవసరమైనవి అని తేలిపోతుంది. బాబాను గూర్చి పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన వాటిని స్మరించుకుంటూ మాస్టర్ గారు ఇచ్చిన భరోసాతో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. అప్పుడు మనకు ఆయన ఉన్నారు, అవసరమైన సర్వము మనకు సమకూర్చగలరు అన్న ధైర్యం వస్తుంది. అప్పుడు నాకేం కావాలి, బాబా పూజ్యశ్రీ మాస్టర్ గారు ఉండగా అని అనిపిస్తుంది. మన జీవితం శాంతిమయం అవుతుంది. మనకు పూజ్యశ్రీ మాస్టర్ గారు, శ్రీ సాయిబాబా ఉన్నారు, మనకిక చింత ఎందుకు? పూజ్యశ్రీ మాస్టర్ గారి కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా విశ్వాసంతో వారిని సేవించడం తప్ప మనకింకేం కావాలి? జై సాయి మాస్టర్.